నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12th December 2024, గురువారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయమే ఢిల్లీ వచ్చిన సార్. ఒకటి బెంగళూరు కస్టమర్కు క్రేటా పంపించింటి. అదే బండ్లే జగిత్యాల నుంచి ఎయిర్పోర్ట్ దాకా వచ్చి, ఎయిర్పోర్ట్ నుంచి మా తమ్ముడు తీసుకొని బెంగళూరు వెళ్ళిపోయిండు. కస్టమర్కి హ్యాండ్ ఓవర్ కూడా చేసేసిండు. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. Thank you sir, మంచి కార్ తెచ్చిచ్చిర్రు అన్నారు. అయితే ఇక్కడనే ఉన్నా, సాయంత్రం వరకు ఉంటా. రెండు క్రిస్టాలు తీసుకున్నా. ఈరోజు మధ్యాహ్నం అన్నా సాయంత్రం అన్నా రిటర్న్ అవుతాం. రెండు క్రిస్టాలు ఉన్నాయి. ఎవరన్నా జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు ఈ రెండు క్రిస్టాల బండికి ఇద్దరిని ఎక్కించకపోతా. ఈ బండి విషయానికి వస్తే టొయోటా ఫార్చునర్ 4x2 automatic డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్. ఇది ఒక బంగారం షాప్ వాళ్ళకి సంబంధించిన బండి. ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వస్తే నేను అడికెళ్ళి తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. First owner vehicle, showroom track reading, reading tampering కాదు, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. 2015 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2015 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. దీనికి ఢిల్లీలో ఇంకా 3 నెలల సమయం ఉంది. ఈ 3 నెలల లోపు వాళ్ళని కొనుక్కుంటే ఓకే, లేకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వెళ్ళి పంజాబ్కి ఎన్ఓసి తీసి పంజాబ్లో రిజిస్ట్రేషన్ చేపిస్తారు. పంజాబ్లో తక్కువ పైసలు అవుతాయి. మళ్ళీ పంజాబ్ నుండి మనం ఏ రాష్ట్రానికైనా బండి కొనుక్కోవచ్చు. కేవలం 65,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. కేవలం ఏవైతే సైడ్కు ఫార్చునర్కి సంబంధించిన ప్లాస్టిక్ డోర్లకు ప్యాడ్స్ వస్తాయో ఆ ప్యాడ్స్ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ పెయింట్ అయినాయి. మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబరే ఉంటుంది సార్, నాకే కాల్ చేయండి, తమ్ముళ్ళకి చెప్పండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇగో బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. ఇది షోరూమ్ నుంచి వచ్చిన ఫార్చునర్ బానట్ ఇది. Left side okay, right side okay. ఇప్పటివరకు ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. కేవలం 60,000, 65,000 మాత్రమే తిరిగింది. బానట్ వేసి కేవలం 65,000 మాత్రమే తిరిగింది సార్. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది, ఎందుకంటే బండి ఢిల్లీ నెంబర్ కాబట్టి. బండి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. టైర్లు మాత్రం 30-40%కి మించి లేవు సార్. 60,000 తిరిగినాయి ఇవి కంపెనీ టైర్లు. ఇది నాకు తెలిసి స్టెప్నీ టైర్ అనుకుంటా, సిల్ టైర్ ఉంది. పంక్చర్ అయితే స్టెప్నీ టైర్ మార్చిర్రు. ఇటు సైడ్ సిల్ టైర్ ఉంది. 7 సీటర్ ఆటో గేరు డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇగో ఈ ప్యాడ్లు పెయింట్ అయినాయి సార్. ఇది మీకు కలర్ కనబడుతుంది చూడండి. ఇగో ఈ ప్యాడ్లు పెయింట్ అయినాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Auto climate control AC, automatic, 4x2 diesel బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి. స్టెప్ని వాడిర్రు, అది షోరూమ్ స్టెప్ని కాదు. అక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నది షోరూమ్ స్టెప్ని. ఐదింటికి ఐదు 2015 టైర్లే ఉన్నాయి సార్. ఒక్క గ్లాసు కూడా మారలేదు. గ్లాసులు అన్నీ 14, 15 ఉన్నాయి.
టొయోటా ఫార్చునర్ 4x2 automatic డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 15,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంటే సార్, నాకే కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అయితే మీరే పెట్టుకుని ఉంటుంది. 64,494 తిరిగింది. Original reading sir, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, voice commanding, steering controllers, Bluetooth connection, music system, auto climate control AC, four power windows, power steering, central AC కూడా వస్తుంది. 7 సీటర్ డీజిల్ బండి, ఆటోమేటిక్, టొయోటా ఫార్చునర్, ఢిల్లీ ప్రైజు 15,75,000. వీడియో మొత్తం చూడండి సార్, సగం సగం చూసి ఫోన్ చేయకుర్రి. మొత్తం వీడియో చూసిన తర్వాత నచ్చితేనే ఈ 9849364247 నెంబర్కి కాల్ చేయరు. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. నేను హైదరాబాద్, సారీ, జగిత్యాలలో ఉంటా, ఢిల్లీలో ఉంటా. వాళ్ళకన్నా కస్టమర్లు డబ్బులు ఇస్తే బండ్లు తీసుకొచ్చి ఇస్తూ ఉంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.